ప్రభుత్వ ఉద్యోగం అంటే ఆ భరోసానే వేరు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగానికి అంత ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఇప్పుడు ఆ పప్పులేం ఉడకవు అంటోంది మణిపూర్ ప్రభుత్వం. అవును, మణిపూర్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులు సరైన కారణం లేకుండా కార్యాలయాలకు డుమ్మా కొడుతుండటంతో దానికి అడ్డుకట్ట వేసేందుకు బుధవారం సరికొత్త నిబంధనను అమల్లోకి తీసుకొచ్చింది. అదేంటంటే, ఎప్పుడంటే అప్పుడు డుమ్మాలు కొట్టే ప్రభుత్వ ఉద్యోగులకు No Work No Pay నిబంధనను అమల్లోకి తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగుల హాజరు శాతం గణనీయంగా పడిపోయిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం ఉద్యోగులు విధులకు హాజరు కాని రోజును యాబ్సెంట్గా పరిగణించి ఆ రోజు వేతనాన్ని జీతం నుంచి మినహాయిస్తారు. రాష్ట్రంలో నెలకొన్న శాంతి భద్రతల సమస్య కారణంగా కార్యాలయాలకు హాజరు కాని అధికారులను డిప్యూటీ కమిషనర్లు, లైన్ డిపార్ట్మెంట్లు, ఫీల్డ్ లెవెల్ కార్యాలయాలకు అటాచ్ చేస్తామని ముఖ్య కార్యదర్శి వినీత్ జోషి జారీ చేసిన సర్క్యులర్లో పేర్కొన్నారు. అక్కడి నుంచి వారు విధులు నిర్వర్తించుకోవచ్చని తెలిపారు. అయితే అటాచ్ చేసిన అధికారులు సంబంధిత కార్యాలయాలకు వెళ్లలేదని, విధులకు హాజరు కావటం లేదని తెలిసిందని, ఈ విషయాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి తగిన చర్యలు తీసుకుందని తెలిపారు. ఇలాంటి వారికి No Work No Pay నిబంధన అమలు చేస్తామని పేర్కొన్నారు. ఈ మేరకు డిప్యూటీ కమిషనర్లందరూ అవసరమైన చర్యలు తీసుకోవాలని సర్క్యులర్లో ఆదేశించారు.